వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి.
ఏంటే నువ్వు చేసేది?
నేనేం చేస్తున్నానే? మంగళహారతి ఇస్తున్నా.
ఏంటే మీరు మంగళహారతి ఎవరైనా కూర్చొని ఇస్తారా? చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హారతిస్తున్నారంటే లేచి నిల్చుంటారు. మీరేంటే అయినా మేము పెద్దవాళ్ళం, మాకు అన్నీ తెలుసు, మీరు చిన్నవాళ్ళు, మీకేం తెలియదు అంటావు కదా. నువ్వు నేర్చుకున్న పద్ధతి ఇదేనా?
ఓ అదానే, కొంచెం మోకాల నొప్పులున్నాయి, అందుకే కూర్చుండి హారతిస్తున్నానే.
అవునానే, మరి మొన్న మీ ఫ్రెండ్స్తోని కలిసి కిట్టి పార్టీలని డ్యాన్స్ బాగానే చేసినావు. అప్పులు లేని కాళ్ళ నొప్పులు ఇప్పుడు వచ్చినాయని నువ్వు కూర్చునేది కాక నన్ను కూడా కూర్చోబెట్టినావు. అమ్మవారి ముందు కూర్చొని నేను ఎంత పెద్ద తప్పు చేసినా, ఛీ!
అయినా వాళ్ళు చెప్పింది కరెక్టే కదనే. కొంచెం డబ్బులు రాగానే చాలా మంది నీలాగే చేస్తూ ఉంటారు. పూజ పేరుతో పిలుస్తారు, వచ్చిన వాళ్ళని ఏదో రకంగా అవమానిస్తారు. లేకపోతే మేమే గొప్ప వాళ్ళం, మాకన్నీ తెలుసు అని చెప్పి ఇలాంటి పనులు చేస్తుంటారు.
మీలాంటి వాళ్ళేనే ఏమి లేనప్పుడు అమ్మవారి గుడిమెట్లు మోకాళ్ళతో ఎక్కుతారు. అన్నీ వచ్చిన తర్వాత ఇదిగో ఇట్లా అమ్మవారికి సమానంగా పీఠం వేసుకొని కూర్చుంటారు.
నాకే అన్ని తెలుసు అన్న అహంకారంతో అమ్మవారికి సమానంగా పీఠం వేసుకొని కూర్చున్నాను. అమ్మా తల్లి, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయనమ్మా.